డ‌యాబెటిస్ ప్ర‌పంచాన్ని వ‌ణికిస్తోంది. డ‌యాబెటిస్, మ‌ధుమేహం, షుగ‌ర్ వ్యాధి ఇలా అనేక పేర్లతో పిలుస్తున్నారు. ఒక్కసారి డ‌యాబెటిస్ బారిన పడితే జీవితాంతం మందులు మింగాల్సిందే. తిండిని కూడా అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాల్సిందే. డయాబెటీస్ను ఎదుర్కొనేందుకు నిత్యం ఎన్నో ప‌రిశోధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే మార్కెట్లో అనేక రకాల మందులు డయాబెటీస్ను నియంత్రించేందుకు అందుబాటులో ఉన్నాయి. దీనిని మరింత సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు జ‌పాన్ శాస్త్రవేత్తలు మరో కొత్త రకం డ్రగ్గును అందుబాటులోకి తెచ్చారు. అదే HPH-15 అనే ఔషధం. ఇది రక్తంలోని చక్కెరను నియంత్రించడంతో పాటు షుగ‌ర్ వ్యాధితో వచ్చే దుష్ప్రభావాలను కూడా తగ్గిస్తున్నదని వారు వివరించారు. ముఖ్యంగా డ‌యాబెటిస్ వ్యాధిగ్రస్తుల్లో కొవ్వు పేరుకుపోతుంది. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కూడా ఈ HPH-15 అనే ఔషధం అదుపులో ఉంచుతుంది. జ‌పాన్ దేశంలోని కుమామెటో యూనివర్సిటీ సైంటిస్టులు దీనిని అభివృద్ధి పరిచారు. ఈ ఔషధం రక్తంలోని షుగర్ను కంట్రోల్ చేయడంతో పాటు పేరుకుపోయిన కొవ్వును కూడా తగ్గించేందుకు సమర్థవంతంగా పనిచేస్తుందని వారు తెలిపారు. ప్రస్తుతం వాడుతున్న మెట్ఫార్మిన్ కంటే ఇది మెరుగ్గా పనిచేస్తుందని జ‌పాన్ శాస్త్రవేత్తలు వెల్లడించారు. Professor Eiichi Araki, associate professor Hiroshi Tateishi నేతృత్వంలోని రీసెర్చ్ బృందం HPH-15 అనే ఔషధాన్ని అభివృద్ధి చేశారు. దీనికి సంబంధించిన వివరాలను డయాబెటాలోజియా అనే జర్నల్లో ప్రచురితమయ్యాయి. ప్రస్తుతం ఎలుకల మీద ప్రీ క్లినికల్ ట్రయల్స్ విజయవంతమైనట్టు తెలుస్తున్నది. కాలేయం, కండరాలు, కొవ్వు కణాలు గ్లూకోజ్ను తీసుకోవడాన్ని ఇది మెరుగుపరుస్తున్నదని వివరించారు. దీంతో పాటు ఇన్సులిన్ సెన్సిటివిటీని కూడా మెరుగుపరుస్తుందని వారు పేర్కొన్నారు. తక్కువ డోస్తోనే మెరుగ్గా పనిచేస్తుందని వారు తేల్చారు. చర్మం కింద పేరుకుపోయిన కొవ్వును తగ్గిస్తుందని, ఫ్యాటీ లివర్ సమస్యను కూడా నయం చేసేందుకు సమర్థవంతంగా పనిచేస్తుందని వారు పేర్కొన్నారు. మధుమేహంతో పాటు ఊబకాయం ఉన్నవారికి ఈ మందు ఎంతో ఉపయోగకరంగా ఉండనుందని జ‌పాన్ సైంటిస్టులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని ఆసక్తికర కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.